హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ రాగి దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. సో మామూలుగా రాగి దోశలు అంటే చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. మన ఛానల్లో కూడా రాగి పిండితో చాలా రకాల రెసిపీస్ ఇప్పటి వరకు చూపించాను. సో ఈరోజు నేను చూపించబోయే రాగి దోశలు వచ్చి ఇడ్లీ పిండితో ప్రిపేర్ చేశానండి. సో వీటిని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ, చాలా తక్కువ టైంలోనే ఈజీగా చేసుకోవచ్చు. మన ఇంట్లో కొద్దిగా ఇడ్లీ పిండి ఉంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా హెల్తీగా రాగి దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారు అంటే ఈ రెసిపీని చాలా ఈజీగా మీ ఇంట్లో కూడా ట్రై చేయొచ్చు. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో ఇప్పుడైతే ఈ రాగి దోశలు ఎలా ప్రిపేర్ చేసాలో చూసేద్దాం. రాగి దోశలు చేయడం కోసం ముందుగా ఇలా ఒక ఎంటీ బౌల్లోకి రెండు కప్పుల ఇడ్లీ పిండిని తీసుకున్నాను. మీరు ఇడ్లీ పిండికి బదులుగా దోశ పిండిని కూడా యూజ్ చేయొచ్చండి. సో అది కూడా త్వరలోనే చూపిస్తాను. సో ఇలా నేనైతే రెండు కప్పుల ఇడ్లీ పిండికి ఒక కప్పు రాగి పిండిని వేసుకుంటున్నాను. మనం తీసుకున్న ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఇందులో సగానికి రాగి పిండి ఉండేలాగా చూసుకోండి, సరిపోతుంది. సో సేమ్ ఇదే ప్రాసెస్లో దోశ పిండితో కూడా చేసుకోవచ్చు. సో ఇలా రెండు కప్పుల ఇడ్లీ పిండికి ఒక కప్పు రాగి పిండి వేసుకుని ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సో రాగి పిండి ఇలా పిండిలో కలవక ముందే మనం వాటర్ వేసేసామంటే పిండి ఉండలు కట్టేసినట్లుగా అయిపోతుంది. కాబట్టి ఇలా వీడియోలో చూపించే విధంగా ముందుగా ఇడ్లీ పిండిలో పూర్తిగా రాగి పిండి కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకుంటే పిండి అనేది అసలు ఎక్కడ ఉండలు కట్టకుండా చాలా చక్కగా సాఫ్ట్గా పిండి మొత్తం కూడా కలిసిపోతుంది. సో నేను ఇలా వీడియోలో చూపించే విధంగా ఒకసారి పిండిని కలుపుకున్నాను. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుని మిక్స్ చేసుకోవాలి. సో వాటర్ మొత్తం ఒక్కసారిగా వేసేయకండి. రాగి పిండి వేసిన తర్వాత వాటర్ అనేది మరీ ఎక్కువేమీ అబ్జర్వ్ చేసుకోదు.
మనం ఒక్కసారిగానే వాటర్ ఎక్కువ వేసేసామంటే పిండి బాగా లూజ్గా అయిపోతుంది. అలా కాకుండా మనం కొద్ది కొద్దిగా చూసుకుని వేసుకుంటూ ఉంటే ఈక్వల్గా మనం దోశలు వేసుకోవడానికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇప్పటివరకు అయితే రాగి పిండితో చాలా రకాల రెసిపీస్ని చూపించాను. ఒకవేళ వాటిని చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో వాటి లింక్ ఇస్తాను, అలాగే ఐ కార్డ్స్లో కూడా వదులుతాను, ఒకసారి చూడండి. సో దీన్ని మొత్తాన్ని కూడా ఇలా వీడియోలో చూపించే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా గరిటెతో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. పిండి మరీ లూజ్గా కాకుండా ఇలా వీడియోలో చూపించే విధంగా ఉంటే సరిపోతుంది. దీనిని మనం ఇడ్లీలాగా వేసుకోవచ్చు, అలాగే దోశలాగా కూడా వేసుకోవచ్చు. సో పిండి ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేసుకుని ఇలా ఒక టిష్యూతో మొత్తం కూడా క్లీన్ చేసేయాలి. సో డైరెక్ట్ మనం ఆయిల్లో వేసేస్తే అది పిండి మనకి వేసినప్పుడు పక్కకు జరిగిపోయినట్లుగా దోశలు అనేవి అంత పర్ఫెక్ట్గా రావు. సో కాబట్టి కాస్తంత ఆయిల్ వేసుకుని ఇలా మొత్తం కూడా ఒక టిష్యూతో తుడిచిన తర్వాత మనం దోశలు వేసుకోవచ్చు.
ఇలా దోశలు వేసుకునేటప్పుడు చక్కగా మనకి ఎక్కడ కూడా పిండి అనేది అతుక్కుపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది, మనం కొద్దిగా ముందుగానే ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవడం వల్ల. సో ఇలా వీడియోలో చూపించే విధంగా ఒక గరిటె పిండిని తీసుకుని ప్యాన్ మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోండి. సో పల్చగా దోశను వేసుకుంటే చక్కగా క్రిస్పీ క్రిస్పీగా చాలా కమ్మగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. సో దోశని హై ఫ్లేమ్లో పెట్టి మాడిపోయినట్లుగా మరీ క్రిస్పీగా వేయించకండి. సో దోశ వేగిన తర్వాత ఇలా మనకి కాస్తంత పైకి లేయర్ లాగా లేచినట్టుగా ఉంటుంది. అలాంటప్పుడు దీన్ని మధ్యకి ఫోల్డ్ చేసుకుని చక్కగా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఇలానే మరొక దోశను కూడా వేసుకుంటున్నాను. సో దోశలన్నింటినీ కూడా చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉదయాన్నే మన ఇంట్లో ఏదైనా హెల్దీ ఫుడ్ తీసుకోవాలి అన్నప్పుడు దోశ పిండి ఉన్నా అలాగే ఇడ్లీ పిండి ఉన్నా సరే ఇలా దోశల్ని ప్రిపేర్ చేసుకుని సర్వ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ మన వీడియోలో రాగిపిండి దోశలు ఎంత చక్కగా ఎంత తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకున్నామో. సో తప్పకుండా మీ ఇంట్లో కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thanks for watching.